సనాతనం హిందూ జాతీయవాదం యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్ ఒకటి నాటి ఫేస్బుక్ పోస్ట్ స్వీయ రచన. Vinayaka_chaviti ఉత్సవాలు చేసుకోకున్నా పర్వాలేదేమో, వినాయక నిమజ్జనం మాత్రం అగౌరవకరంగా చేయకండి. దేవుని కోసం పౌరుషాన్ని కొని తెచ్చుకోండి. చెత్త తుక్కు పడేసిన మాదిరిగా రాజమండ్రి గోదావరి రేవుల్లో రేవు బయట మున్సిపల్ సిబ్బంది పడవేయిస్తున్నారు. ఒక్క మట్టి ప్రతిమ మాత్రమే కల్పనిస్తున్నారు. కొందరు భక్తులు మున్సిపల్ సిబ్బంది లేని రేవు ఏదైనా దొరుకుతుందేమోనని మొత్తం గోదావరి రేవులంతా తిరిగి ఏదో ఒక చోటు ఎలాగోలా కనిపెట్టి అక్కడ పత్రి నిమజ్జనం చేస్తున్నారు. గోదావరి పవిత్ర జలం స్పర్శకు కూడా నోచుకోకుండా పెద్ద గుట్టగా పోగైన పత్రిని తర్వాత మున్సిపల్ సిబ్బంది వాటిని కాళ్లతో తొక్కి తుక్కుబండిలో పడవేసే దృశ్యం చూస్తే, ఈ దృశ్యంతో పోలిస్తే అనాథ శవాన్ని గోదావరి వద్ద శ్మశానానికి తీసుకుని వెళ్ళే దృశ్యం గౌరవప్రదంగా కనిపిస్తుంది. నాకైతే మనసు ఒక తీరులో ఉసురు పెడుతుంది. వినాయక నిమజ్జనానికి ఈ దుస్థితి కల్పించిన ప్రభుత్వాల సారథులకు వాళ్ళ అవసాన దశలో చూచేవాళ్ళు ఎవరూ లేక వాళ్ళ పార్థివ దేహాల పరిస్థితి కూడా ఆ విధంగానే అయిపోవాలి అని మనసు ఉసురు పెడుతుంటుంది. తెదేపా పాలనలో మొదలైన దరిద్రపు పద్ధతి లేదా వికృతి వైకాపా పాలనలో ఆగుతుందేమోనని భ్రమించాను. కానీ అది భ్రమే అవుతోంది. అంటే ఈ వ్యాసం వైకాపా పాలనలో పాలనా కాలంలో రాసినటువంటిది, అది గమనించాలి. నేనైతే న్యూస్ పేపర్లలో చుట్టి లేదా మట్టిలోనో నీళ్ళలోనో కలిసిపోయే సంచిలో పత్రి ప్రతిమ రాగి లేదా ఇత్తడి నాణ్యంతో కలిపి గోదావరిలో దూరంగా విసిరేస్తాను. నాకు పెద్దగా ఆటంకం రాదు. కొన్ని కామెంట్లు కాపీ చేయబడ్డాయి, చూద్దాం. ఆకులు పువ్వులు మొక్కల్లో వేసి ప్రతిమని నీళ్లల్లో వేయండి, నదులు కాలువలు పాడు చేయొద్దు అని ఒకరు పెట్టారు. దీనికి రిప్లై, ఇది తప్పుడు ప్రచారం. ఇలా పత్రి ప్రతిమ నదులలో నిమజ్జనం చేసే ఆచారం హిందువులలో కాకుండా అన్య మతాలలో ఉన్నట్టయితే మన ప్రభుత్వాలు ఎలాంటి ఆంక్షలు పెట్టకపోగా మరింత సౌకర్యాలు కల్పిస్తాయి. ఇప్పుడు మీరు ఏదైతే చెప్పారో అదే ఇతర మతాల ఆచారం అయినట్టయితే ఈ విధానం మీకు తప్పుగా కనబడకపోగా వెనకేసుకు వచ్చేవారు. బక్రీద్ రోజున జరుగుతున్న భయంకరమైన హింస, టన్నుల కొద్దీ వచ్చే జంతు వ్యర్థాల వలన ఎంతగా పర్యావరణం పాడవుతోందో అన్న విషయంపై ప్రభుత్వాలు కానీ సెక్యులర్ హిందువులు కానీ నోరు మెదపరు.
మరొకరి రిప్లై, మేడం గారు, పత్రి నీటిలో కలిపేది ఆ నీటికి ఔషధ గుణాలు రావడానికి. ఈ విషయం హిందూ సంప్రదాయం, దాని వెనుక ఉండే గూఢార్థం మతం మారిన గొర్రెలకు తెలియదు. ఓకే, మరి మీరు ముందు రోజు ఫ్యాక్టరీల నుండి వచ్చే కాలుష్యం గురించి మాట్లాడండి. ముందు రోజు ఫ్యాక్టరీల నుండి వచ్చే కాలుష్యం గురించి మాట్లాడండి. అలాగే నదులలో కలుస్తున్న డ్రైనేజీలను ఆపండి. అప్పుడు హిందూ పండుగల గురించి మీ కడుపు మంట కక్కండి. కుమార్ శర్మ యాదవల్లిజీ కామెంట్. కాతేరు రేవు ఎంపిక చేసుకున్నాను. ఇరవై మూడు సంవత్సరాల నుండి ఇది మూడోసారి కాతేరు రేవు. పుష్కర్ ఘాట్ వద్ద బయట పత్రి శివలింగం పక్కన చాలా భారీగా చేర్చారు. అది చూశాక చాలా బాధపడ్డాను. అయితే వాళ్ళు చెప్పినట్టు అక్కడ ఇచ్చేసి వెళ్ళే హిందువులు సాంప్రదాయం మర్చిపోయి చేతులు దులుపుకుపోవడం మరీ బాధగా ఉంది. Vinayaka_chaviti పత్రి నిమజ్జనానికి సంబంధించి మరో పోస్ట్ ఏడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఒకటి నాటిది. ఇది స్వీయ రచన. ఇది తీవ్రంగా ఆవేదన చెందవలసిన, ఆగ్రహించవలసిన, ఖండించవలసిన విషయం. కానీ ఒక్క విషయం అర్థం కావటం లేదు. ఇవి ఇంకా మండపాలకు చేరలేదు. సాధారణంగా ప్లాస్టర్ ఆఫ్ పారిస్తో చేసిన విగ్రహాలను భక్తిభావంతోనే అయినా అలంకరణార్థం పెడతారు. ప్రాణప్రతిష్ఠ చేయకుండానే పూజ్యభావంతో చూస్తాము. అక్కడ మరో చిన్న వినాయకమూర్తిని ప్రతిష్ఠించుకుని ప్రాణం ప్రతిష్ఠ చేసి ప్రధాన పూజలు, నైవేద్యాలు ఆ మూర్తికి అందజేస్తాము. ఇక్కడ నాకు అర్థం కాని ఒక విషయం ఏమిటంటే, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్న కాలంలో ఇళ్లల్లో చేసుకున్న వినా Vinayaka_chaviti కావచ్చు, లేక మండపాలలో చేసుకున్న Vinayaka_chaviti కావచ్చు, ప్రాణప్రతిష్ఠ చేసి ఆ తర్వాత ఉద్వాసన చేసిన మరింత పవిత్రమూర్తులను నదీమ తల్లులకు కనీసం తాకనివ్వకుండా, అంటే నిమజ్జనం కానివ్వకుండా శాస్త్రవిరుద్ధంగా ఒడ్డున పడవేయించి, ఆ తర్వాత వాటిని మున్సిపల్ సిబ్బందిచే చెత్త వాహనాలలో పడవేయించి, ఈ పనిలో వాటిని కాలితో తొక్కవలసి వస్తుంది. అలా తొక్కించి అత్యంత అమానుషంగా అవమానకరమైన పద్ధతులకు తెరతీసిన దీనిని సోషల్ మీడియాలో కానీ క్షేత్రస్థాయిలో కానీ తీవ్రంగా ప్రతిఘటించడం కానీ కనీసం ఆవేదన చెందడం కానీ కనబడేది కాదు. ఈ ధోరణి ఇప్పటికీ అర్థం కావటం లేదు.